రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు నాగేశ్వరరావు, మాది ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా, బాణాపురం గ్రామం. మేము ఈ విత్తనం చంద్రశేఖర్ గారు ఇచ్చారండి, హనుమాన్ seeds ఖమ్మంలో గాన్షోకులో ఉంటుంది కొట్టు. తీసుకొచ్చి వేసిన తర్వాత మాకు ఈ తోట మంచిగా ఉందండి. బాగా పూత కానీ కాత కానీ ఇప్పుడు మంచిగా ఉంది. నేను వేసిన తర్వాత ఇప్పుడు 3 పాటలతోటే ఇది కంప్లీట్గా పూర్తి అయిపోయింది. ఇప్పుడు ఒకసారి ఏటం అయిపోయిందండి. ఇది ఒకసారి ఏరినా కూడా ఇప్పుడు 9 క్వింటాలు అయింది. ఇప్పుడు మామూలుగా తోట మీద ఉంది, ఇంకా 20 క్వింటాల పైనే, దగ్గర దగ్గర 25 క్వింటాల దాకా అయిద్దని నాకు ఉంది. ఇప్పుడు ఏరితే 10 క్వింటాలు వచ్చింది. ఇంకా పచ్చికాయ బాగుందండి. పూత విషయంలోకి వస్తే పూత అన్ని రకాలుగా బాగుంది. పూత రాలటం కానీ గోడ రాలటం కానీ అలాంటివి ఏమి లేవు. ఇవాళ కూడా తోట చూస్తుంటే మంచి కలర్ వచ్చేసింది. ఇప్పుడు వేసిన తోట ఉన్నట్టే ఉంది తోట చూడటానికి కూడా. విత్తనాలు అయితే మంచి అండి. కాయ కూడా సైజు బాగుంది. 3 అంగళాలు, 2.5 3 అంగళాలు బారు వచ్చేసింది. ఆరుద్ర 52 అండి విత్తనం పేరు. బాగుందండి విత్తనం అయితే బాగుంది. అడుగు మందులైనా కూడా 3 సార్లే, 2 సార్లు, ఒక ఫస్ట్ సారి 20-20 వేసామండి. తర్వాత డిఏపి వేసాను. ఇంకా లాస్ట్లో 28 ఒకసారి వేసిన, తడవకే 2 కట్టల చొప్పునే వేసిన ఎకరానికి. ఇప్పుడు వరకు అయితే తోట అసలు ఏమాత్రం కూడా నాకు తగ్గకుండా 4 అడుగులు ఎత్తు పెరిగేసింది. పెట్టుబడి నాకు ఎక్కువేం కాలేదండి ఈ సంవత్సరం. అసలు అన్ని రకాలుగా పోల్చుకుంటే నాకు మొత్తం కలిసినా కూడా ఈ ఎకరానికి ఒక 65 నుంచి 70 ఏళ్ళు కూడా కాలేదు. మంచిగా ఉందండి విత్తనం అయితే నాకు బాగా నచ్చిందండి. ఇది తెగుళ్ళు కూడా ఏమి లేవండి. ఒక్కసారి కొంచెం ఆడాడా బొబ్బ అనిపిస్తే ఒక్కసారే మందు కొట్టినా ఆ బొబ్బ కూడా ఇంతవరకు తోటలో ఎక్కడా అటాక్ కాలేదు నాకు. ఏరే ఇంకొక ఎకరన్నర వేసానండి. రెండు రకాలు తెచ్చేసాను. వాటిని పోల్చుకుంటే ఇదే బాగుంది. ఆ 2 రకాల మీద ఇది బాగుంది. అసలు వేద్దామా వేయొద్దా అనుకుంటా వేసిన ఈ బిట్టు వేస్తే బాగుందండి, ఇదే బాగుంది. ఆ రెండింటి మీద కూడా ఇది బాగుంది తోట. అవి రెండు కూడా ఎరుపు వచ్చినాయి, మామూలుగా అసలు బాగలేదు, కాయ కూడా బాగా సైజు రాలేదు. ఈ మంచిగా ఉంది ఈ తోట వరకు అయితే బాగుంది నాకు. ఈ ఎకరం 30 నుంచి 40 లోపు వచ్చేది అనుకుంటాను ఈ ఎకరం. మొన్న మార్కెట్ క్యాష్ పోయామండి. మార్కెట్ క్యాష్ పోతే కూడా 19,500 పడ్డది. 8 క్వింటాలు ఎరిపోయింది, 1 కింటా తాలైందండి. ఇప్పుడుకైనా కూడా చెట్టు మీద చూద్దామన్న తాళనే కాయ ఇంతవరకు లేదు చెట్ల మీద. చుట్టూ తోటలు ఉన్నాయండి, మొత్తం తెగుళ్ళు వచ్చి ఉత్తగానే పోయినాయి. ఈ ఎకరంలో ఎక్కడైనా లేదు, తెగుళ్ళు లేవు, సావటం లేదు, వైరస్ కూడా తట్టుకుందండి ఇతను. వర్షం వచ్చినా కూడా తోట గింత కూడా రంగు మారలేదు, ఏమైనా మంచిగా ఉంది. మా ఊళ్ళో రైతులు చాలా మంది వచ్చి చూసిపోయారండి, ఇత్తనం బాగుందన్నారు. పెట్టుబడి తక్కువ, ఇది పెట్టాలనేది మా ఊళ్ళో రైతులు కూడా అడుగుతూనే ఉన్నారు ఇత్తనాన్ని గురించి.
ఏరే ఊరు నుంచి కూడా వచ్చారండి తోట చూడటానికి. ఇక్కడికి వచ్చి చూసి కూడా పోయారు. చూసి కూడా విత్తనం బాగుందని అందరూ అనుకున్నారండి. ఆరుద్ర 52 అండి ఇది. ఎవరైనా వేసుకోవచ్చు. ఈ విత్తనం గురించి అయితే డౌట్ పడాల్సిన అవసరమే లేదండి. నాకైతే నచ్చింది. 10 మంది కూడా చూసిపోయిన వాళ్ళు కూడా బాగుందని అన్నారు. తోటకాడికి వచ్చి కూడా చూసుకొని పోతున్నారు. ఇప్పుడు కూడా ఒక 5-6 మొన్న కూడా వచ్చి చూసిపోయారు. ఇప్పుడు కూడా పూత కానీ పిందె కానీ వర్షానికి కానీ అన్నిటికీ తట్టుకుందండి. ఇప్పుడు పిందె చూడండి, ఏ చెట్టుకైనా కూడా పిందె 20 నుంచి 30 పిందెలు ఉన్నాయి ఒక్కొక్క దానికి. పూత కానీ అసలు ఇప్పుడు నేను దీనికి మందు కొడదాం వద్దని ఆలోచిస్తే 20 పూతలు వచ్చినా కూడా 20 పూతలలో ఒక 10 పోయినా 10 కాయలలో పిందెలు పడుతున్నాయండి. మంచిగా ఉంటున్నాయి. ఈ పిందె సైజు కూడా బాగా వస్తుంది. ఇప్పుడు వెనక సిక్కు కూడా అన్ని రకాలుగా బాగుందండి. ఇది కాయ నాణ్యత కూడా బాగుందండి. ఇది చూడండి, ఏ చెట్టుకైనా మంచిగా ఎట్లుందో చూడండి. పచ్చికాయ కానీ పండుకాయ కానీ చూడండి ఒకసారి, సైజు తగ్గకుండా ఉందండి. ఇప్పుడు కూడా కొసల్లోకి వచ్చినా కూడా సైజు చూడండి, కాయ పచ్చికాయ సైజు అన్ని రకాలుగా బాగుందండి. ఇది మొన్న మిర్చి మార్కెట్కి తీసుకెళ్ళినామండి. మార్కెట్ 21 అయిందండి మార్కెట్ ధర. మాది 19,500 పోయింది. 8 క్వింటాలు ఎరిపోయింది, 1 కింటా తాలైందండి. నేను వచ్చే సంవత్సరం కూడా ఇదే పెట్టాలని నిర్ణయించుకున్నా. నేను ఏటా 3 ఎకరాలు వేస్తానండి. వేసే 3 ఎకరాలు కూడా ఇదే అచ్చం ఇదే పెట్టాలని అనుకుంటున్నాను నేను. ఇప్పుడు నాకు పెట్టుబడి కూడా తక్కువైంది. నేను పోయిన సంవత్సరం వేసానండి 3 ఎకరాల తోట వేసిన, వేస్తే మధ్యలోనే పోయిందండి. మొత్తం కలిపినా కూడా 3 ఎకరాల తోట మీద 30 క్వింటాలు కూడా కాలేదు. ఎకరానికి 10 క్వింటాలు కూడా రాలే పోయిన సంవత్సరం. ఈ సంవత్సరం మాత్రం ఒక ఎకరానికే 30 క్వింటాలు తీసే వారం వచ్చింది నాకు. మంచిగా ఉందండి ఇది. ఆ శేఖర్ గారు ఏమన్నాడంటే, మీరు ఒకసారి పెట్టండి అండి, పెడితే మీకు అర్థమైద్ది. ఆ నమ్మకంతో నేను వేసానండి దీన్ని. వేస్తే నాకు మంచిగా కలిసి వచ్చింది ఈ సంవత్సరం, బాగుందండి. ఈ ఏడు అన్నీ అసలు వాతావరణాన్ని బట్టితే అసలు ఇంత మంచిగా ఎక్కడా లేదండి. నేను చూసినంత లెక్క కూడా మా ఊళ్ళో ఈ తోట ఉండట్టు ఎక్కడా లేదు. ఈ సంవత్సరం వర్షాలకి అన్ని రకాలుగా తెగుళ్ళు వచ్చినాయండి. అన్ని రకాల తెగుళ్ళు వచ్చినా కూడా మాది ఈ వర్షానికి కానీ ఈ వాతావరణానికి కానీ అన్నిటికీ తట్టుకోలేసింది ఇది. ఈ సంవత్సరం కూడా ఆ సార్ దగ్గరనే vithanalu తెచ్చుకోవాలనుకుంటాను నేను. ఆయన కాడే తెచ్చుకుంటా అండి. విత్తనం వరకు అయితే నమ్మకంగా ఉంది, దీన్నే వేసుకోవాలని బాగా నిర్ణయించుకున్నాను నేను. గాంధీ సోక్లో ఉంటుందండి హనుమాన్ seeds అని చంద్రశేఖర్ గారిది. మేమైతే అక్కడే తెచ్చుకుంటామండి. ఈ విత్తనం వరకు పెట్టుకోవాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ నమస్కారం అండి. నేను సెలవు తీసుకుంటున్నానండి.